పూర్ణిమ ఇచ్చిన షాక్ తో ఫారెన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుని శశికాంత్కి క్షమాపణ చెప్పిన సునంద, షాక్లో జీవన. ఇంతకు పూర్ణిమ సునందకి ఏం షాక్ ఇచ్చింది? మరి ఫారెన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుని మరి శశికాంత్కి క్షమాపణ చెప్పటం ఏంటి సునంద? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన్ జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక సునంద అయితే ఫారెన్ ట్రిప్ వెళ్ళాలి అని చెప్పేసి స్విట్జర్లాండ్ వెళ్ళడానికి టికెట్స్ కూడా బుక్ చేయిస్తుంది. శశికాంత్ ఏమీ మాట్లాడలేక ఫారెన్ ట్రిప్ వెళ్ళడానికి నన్ను పర్మిషన్ అడగవసరం లేదు, ఆ అధికారం నీకుంది అని చెప్పని అంటాడు. దాంతో సునంద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనిద్దరి మధ్యన ఎలాంటి గొడవలు లేకుండా ఉండాలంటే అక్కడికి వెళ్ళడమే కరెక్ట్ అనిపిస్తోంది, కొన్నాళ్ళు ప్రశాంతంగా గడుపుతాం అని చెప్పేసి ఎట్లయితే శశికాంత్ని ఒప్పించుకుంటుంది. ఇక్కడ ఈలోపు పూర్ణిమ చైత్రం తీసుకుని బయలుదేరబోతూ ఉండగా వచ్చినటువంటి ఆనంది ఇంకా జ్యోతి ఇద్దరూ కూడా పూర్ణిమతో గట్టిగానే మాట్లాడతారు. మీరు చేసినది తప్పు అని నేను అనను, కానీ జరిగిపోయిన తప్పుని మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. చైత్ర తండ్రి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత మీరు మరో పెళ్లి చేసుకునే ఆలోచన కూడా చేయకుండా చైత్ర కోసమే నిలబడ్డారు. మరి అలాంటి చైత్రకు తన జీవితాన్ని తనకిష్టం వచ్చినట్టు బ్రతికే ఆలోచనని కూడా మీరు రానివ్వట్లేదు. తన ఆలోచనని తన ఆనందాన్ని కూడా తను చంపేసుకునే పరిస్థితుల్లోకి మీరు తీసుకొచ్చారు. ఇంత కష్టపడి బిడ్డను పెంచి బిడ్డకు కావాల్సింది ఇవ్వలేకపోతే ఇంకెందుకండి అని మీరు ఒక సింహంలా ఈ సమాజంలో మీ బిడ్డని పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఎవరికో భయపడిపోయి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది? మీరు వాళ్ళ జీవితానికి అడ్డు అనుకుంటే వాళ్ళు మీకు భయపడాలి, అంతేకాని మీరు ఎవరికి భయపడి వెళ్ళకూడదు, ఆలోచించుకోండి అంటూ ఉండగానే ఇక జ్యోతి అయితే మీరు ధైర్యంగా ఉండండి, నా కొడుకు ప్రేమని బ్రతికించాలని నేను ఆశపడుతున్నాను, మరి మీరేమనుకుంటున్నారో చెప్పండి అంటే అప్పుడు పూర్ణిమ ఆలోచించుకుంటుంది. నేనుండడం వల్ల తనకిబ్బంది, కానీ ఇప్పటి వరకు నేను శశికాంత్ గారిని కావాలనుకున్నాను కాబట్టి గతంలో ఆ సునందకి ఇబ్బంది, కానీ ఇప్పుడు నేను ఆయన్ని కావాలనుకోవట్లేదే, నా బిడ్డ గురించి నేను ఆలోచించుకుంటున్నాను, అటువంటప్పుడు ఆవిడికి నేనేమడ్డు, నేనెందుకు వెళ్ళాలి అనుకున్నటువంటి పూర్ణిమ ఇక నేను వెళ్ళను, ఇక్కడే ఉంటాను. అండ్ అలాగే శశికాంత్ చైత్రల పెళ్ళికి కూడా, సారీ శ్రీతన్ చైత్రల పెళ్ళికి కూడా నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి పూర్ణిమ చెప్పడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అలా ఆలోచించినటువంటి పూర్ణిమ అందరికీ చెప్పి ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తనకి సునంద ఇచ్చినటువంటి చెక్కును చించి ముక్కలు చేస్తుంది. ముక్కలు చేయటమే కాదు, వెంటనే ఇక సునందకి ఫోన్ చేస్తుంది. ఫారెన్ ట్రిప్ వెళ్ళడానికి చాలా ఆనందంగా అన్నీ సర్దుకుంటూ సంతోషంగా ఉన్నటువంటి సునంద ఇక ఎప్పుడైతే పూర్ణిమ ఫోన్ కాల్ వస్తుందో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకు ఫోన్ చేసింది? ఊరు నుంచి వెళ్ళిపోమని చెప్పి బ్లాంక్ చెక్ దాని మొఖాన్ని కొట్టాను కదా, డ్రా చేసుకుంటుందేమో, ఎంత రాసుకోమంటావని అడగడానికి చేసిందేమో అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అని చెప్పని అంటుంది. సునంద గారు అంటుంది పూర్ణిమ. ఒక్కసారిగా సునంద షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతోంది? ఎప్పుడు కనీసం నా గురించి ఆలోచించడానికి కూడా భయపడే ఈ పూర్ణిమ ఇప్పుడు నన్ను సునంద గారు అని చెప్పి పిలిచే స్థాయికి వచ్చిందా అనుకుంటూ ఎవరు మాట్లాడేది అంటుంది. మీతో మాట్లాడాల్సిన అవసరం కానీ మీతో మాట్లాడే ఉత్సాహం కానీ ఇక్కడ ఎవ్వరికీ లేవు. కానీ ఇప్పుడు ఫోన్ చేసింది ఎవరో మీకు తెలిసి కూడా మాట్లాడేది ఎవరు అని అడుగుతున్నారంటే మీ ఆలోచన ఎలా ఉందో నాకు అర్థమైంది అని అంటూ మీరిచ్చిన బ్లాంక్ చెక్ని చించి ముక్కలు చేశాను. మరొక విషయం ఏంటంటే ఆ చెక్కుతో నాకు పని లేదు. కారణం, నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతే నన్ను ఆ చెక్ మీద ఎంత కావాలో అంత రాసుకుని బ్రతకటానికి ఆధారం చూసుకోమన్నారు. కానీ నేను ఈ ఊరు వదిలి వెళ్ళడం లేదు, మీ డబ్బుతో బ్రతకాలన్న ఆలోచన నాకు లేదు అంటుంది. ఒక్కసారిగా సునంద షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు పూర్ణిమ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళట్లేదా? ఏంటి నీ ధైర్యం అని అంటే నేనే నా ధైర్యం, నా బిడ్డే నా ధైర్యం అని చెప్పని అంటుంది. ఏంటి నీ బిడ్డ అంటే నీకు బిడ్డలున్నారా అని అంటే నాకు కూతురుంది, నా కూతురే నాకు ధైర్యం, నా కూతురి కోసమే నేను బ్రతుకుతున్నాను. చూడండి, శశికాంత్ గారు నాతో ఉంటారేమో, లేకపోతే నన్ను మళ్ళీ తిరిగి చేరతీసి నా దగ్గరే ఉండిపోతారేమో అనే భయంతో మీరు ఇవన్నీ చేస్తున్నారని నాకు తెలుసు. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను, గుర్తు పెట్టుకోండి. శశికాంత్ గారితో నాకు పని లేదు, అవసరము అంతకంటే లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా కాళ్ల మీద నేను నిలబడ్డాను. ఎవరి రూపాయి నేను తినలేదు, ఎవరిని ఆసరా చేసుకుని నేను బ్రతకలేదు. మొత్తం అంతా నా కష్టమే. నా కడుపున పడ్డ బిడ్డ నా కడుపులో పెరిగిన దగ్గర నుంచి భూమి మీద పడి ఈరోజు ఈ స్థాయికి వచ్చే వరకు కూడా నా కష్టంతోనే నా బిడ్డను పెంచుకున్నాను. ఎవరి రూపాయికి నేను ఆశించలేదు, ఎవరి రూపాయితోనూ నా బిడ్డకు గొక్కెడు పాలు కూడా పట్టలేదు. అలాంటిది నా బిడ్డ కోసమే నేను బ్రతుకుతున్నాను. ఎవరి కోసం బ్రతకాల్సిన అవసరం నాకు లేదు. నా పేరు చెప్పి శశికాంత్ గారిని మీరు ఎంతలా టార్చర్ చేస్తున్నారో నాకు బాగా తెలుసు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. నిజంగా మీకు నేనుండటం వల్ల అడ్డం అని అనిపిస్తే నిజంగా మీకు నేను అడ్డు రాకూడదు అని మీకు అనిపిస్తే శశికాంత్ గారికి క్షమాపణ చెప్పి తిరిగి మీ కాపురాన్ని సరిచేసుకోండి. అంతేకాని అలా కాదని చెప్పి మీరు ఆయన్ని ఇంకా బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ నాకు ఆయనకి మధ్య లేనటువంటి సంబంధాన్ని ఊహించుకుంటూ మీరు ఇబ్బంది పడుతూ ఆయన్ని ఇబ్బంది పెట్టినట్టయితే మీరు ఏదైతే ఇప్పటి వరకు ఊహల్లో ఊహించుకుంటున్నారో అదే నిజం చేసి చూపిస్తాను. శశికాంత్ గారిని నా దగ్గరే కట్టేసుకుంటాను. నేను అనుకుంటే అది చేయటం క్షణాల్లో పని, కానీ నేను అలాంటి ఆలోచన చెయ్యలేదు. ఇప్పటికైనా మీరు మీ కాపురాన్ని నిలబెట్టుకుంటే మంచిది అని చెప్పేసి పూర్ణిమ అనడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సునంద. పూర్ణిమ నువ్వేనా ఇంత ఇదిగా మాట్లాడుతోంది అంటే, అవును, ఎంతైనా కూడా ఒక పిల్లిని గదిలో పెట్టి కొట్టి కొట్టి చూడండి, అది పులిలా ఖచ్చితంగా తిరగబడుతుంది. ఈరోజు ఈ పూర్ణిమ కూడా అలాగే ఉంది. నా బిడ్డని కాపాడుకుంటూ ఇంతకాలం నేను దాక్కుని బ్రతికానేమో, ఈరోజు సమాజంలో నాకంటూ పేరు గౌరవం కావాలని నేను కోరుకోవట్లేదు. కానీ నా బిడ్డకు తండ్రైన వ్యక్తి అక్కడ నా వల్ల ఇబ్బందులు పట్టడం నాకు ఇష్టం లేదు. అండ్ నేను నా బిడ్డ ఇష్టాన్ని కాదని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తనని బాధ పెట్టడము నాకు ఇష్టం లేదు. నేను బ్రతుకుతోంది నా బిడ్డ కోసం. నా బిడ్డని ఇచ్చినటువంటి నా భర్త శశికాంత్ గారికి ఎటువంటి ఇబ్బంది కలిగించకూడదు అనే ఆలోచనతోటే నేను బ్రతుకుతున్నాను. అందుకే ఇప్పుడు మీకు ఫోన్ చేశాను. ఆలోచించుకోండి. శశికాంత్ గారిని క్షమించి ఆయన క్షమాపణ అడిగి మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉంటారో, లేకపోతే నేను శశికాంత్ గారి జీవితంలోకి వచ్చే అవకాశాన్ని నాకిస్తారో మీ ఇష్టం అని అనడంతో ఒక్కసారిగా సునంద ఫోన్ పెట్టేసి గబగబా శశికాంత్ దగ్గరికి వెళ్ళి, మనం ఫారెన్ ట్రిప్ వెళ్ళట్లేదండి అంటుంది. ఏ అదేంటి, వెళదాం అన్నావు కదా సునంద అని అనేసరికి, అబే లేదండి, మనం ఇక్కడే ఉందాం, ఎవరి గురించి మనం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అని చెప్పని అంటుంది. అదేంటి సునంద సడన్గా ఇదేంటి అని అంటే, మీరు నాకు కావాలి, నా బిడ్డలకు తండ్రిగా మీరు కావాలి, ఈ సమాజంలో నా గౌరవానికి మీరు కావాలి, అసలు మీరు నాకు మాత్రమే కావాలి అని చెప్పని అంటే, నేను నీకు మాత్రమే భర్తను సునంద, ఎవరిని నేను దగ్గరకు తీయలేదు, ఎవరికి నేను భర్తగా ఉండలేదు, కేవలం నా వల్ల జీవితం నాశనం అయిపోయిన పూర్ణిమకి సహాయం చేయాలనుకున్నాను. కానీ పూర్ణిమ ఆ సహాయాన్ని తృణప్రాయంగా తృణీకరించింది. నా బ్రతుకు నేను బ్రతుకుతానంది, నా జీవితం నేను జీవిస్తానంది. అలా అన్నటువంటి పూర్ణిమ గురించి నువ్వే అనవసరంగా ఏదేదో ఊహించుకున్నావు, ఆలోచించు సునంద అంటే, అవునండి నేనే ఊహించుకున్నాను, క్షమించండి అని క్షమాపణ చెప్పి గదిలోకి వచ్చిన సునంద, పూర్ణిమ నాకే వార్నింగ్ ఇస్తావా? చెప్తా, నీ విషయంలో నేను ఇప్పటి వరకు చాలా లైట్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు సీరియస్గా ఆలోచించడం మొదలు పెడతాను. నేను ఇక్కడి నుంచి వెళ్ళను, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి నాకే సవాల్ విసురుతావా అని అనుకుంటూ ఉంటుంది. మరి సునంద పూర్ణిమ విషయంలో ఎలాంటి ఆలోచన చేయబోతోంది?
ఏ విధంగా సునంద పూర్ణిమ విషయంలో గ్రడ్జ్ తీర్చుకోబోతోంది, మరి పూర్ణిమ ఏ విధంగా సునందని ఎదుర్కోబోతోంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.